హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారనే అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు ట్యూస్డే మార్నింగ్ అనమాట. అంటే ఈరోజే నేను ఏ వ్లాగ్ చేశాను, ఏంటి మార్నింగ్ టిఫిన్కి ఏం చేశాను ఏంటి అనేది నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఈరోజు వ్లాగ్ ఈరోజే చూపిస్తాను అనమాట. ఎందుకంటే అంత వర్క్ ఏమీ చేయలేదు పొద్దునుండి. ఫస్ట్ లెగిసి బ్రష్ అవి చేసేసుకొని తల ఇది ముడిపెట్టేసుకొని దువ్వుకొని పూరీ అయితే చేద్దామని చెప్పేసి దాని కర్రీకి కావాల్సినవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ లెగడం లెగడమే ఫుల్ గాలులు, ఫుల్ వడగాల్పు అంటారు కదా, అట్లాగైతే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా వెదర్కి నాకు పూరి తినాలనిపించింది, అందుకని చెప్పేసి ఇంకా చపాతీ చేసేద్దాం అనుకున్న దాన్ని నేను పూరీ కర్రీ అయితే చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. ఆనియన్స్ అయితే ఒక చిన్నవి రెండు కట్ అయితే చేసుకున్నాను. దాని తర్వాత ఒక నాలుగైదు బంగాళదుంపల్ని పీల్ ఆఫ్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను. అప్పుడైతే స్టార్చ్ అదంతా పోయి మనకి పొడి పొడిగా వస్తాయన్నమాట, అతుక్కోకుండా అలాగే బంక జారకుండా వస్తాయన్నమాట. అలాగే నలుపు కూడా అవ్వకుండా ఉంటాయి. ఆ స్టార్చ్ వల్ల మనం విడిగా పెడితే ఏంటంటే నల్లబడిపోతాయి అన్నమాట పొటాటో అనేవి. అందుకోసమైతే మనము ఉప్పు వేసిన వాటర్లో అయితే వేసుకోవాలి. నిన్న ఈవినింగ్ అయితే నేను ఎక్కువ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు, అందుకని చెప్పేసి నేను నిన్నటి వ్లాగ్ అయితే ఏమి ఇంక్లూడ్ చేయట్లేదు అనమాట. ఓన్లీ ట్యూస్డే మార్నింగ్ నా కిచెన్లో హడావిడి ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్తున్నాను. ఇంకా మా హస్బెండ్తో మాట్లాడుకుంటూ నేనైతే కర్రీకి కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇంకా న్యూస్లోనో ఏదో చెప్తుంటే మేము అది మాట్లాడుకుంటూ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ అయితే ఇంకా చపాతీ చేసుకుందాము అనేసి. ఎందుకంటే ఇడ్లీ దోశలు అవన్నీ ఎందుకు వేసుకోవట్లేదంటే మా మిక్సీ పాడైపోయిందండి. మిక్సీ కాదు, మిక్సీ జార్లు అయితే పోయాయి అన్నమాట. అది అక్కడ ఇచ్చేసి వచ్చాము, ఈవినింగ్ ఇస్తారంట. ఇంకా కాసేపు ఉన్నాక పప్పు బియ్యం అయితే నానబెట్టాలి దోశకి. దోశలు రెసిపీ మీకు చెప్పాను కదా, ఎలా వచ్చాయి దోశ పిండి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరైనా ట్రై చేశారా? అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా కొంచెం ఫాలో అవ్వండి అబ్బా ప్లీజ్. జాను అండర్ స్కోర్ సాయి అని ఉంటుంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. అలాగే మీరు ఈరోజు ఏం టిఫిన్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఈరోజు లంచ్ ఏం తింటున్నారు ఏంటి ఏంటి రెసిపీస్ ఈరోజు అని.
ఏదన్నా రెసిపీ నాకు నచ్చితే నాకు నేను ఎలా చేస్తాను ఆ రెసిపీ అనేది కూడా నేను పోస్ట్ చేస్తానన్నమాట. ఇంకా ఏం చెప్పాలండి, మంచి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, వ్యూస్ కూడా మంచిగా వెళ్తున్నాయి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తున్నందుకు. ప్రతి వీడియోలో చెప్తున్నానని ఏమనుకోమాకండి, ఎన్నిసార్లు చెప్పినా అది తక్కువే అని నా అభిప్రాయం అన్నమాట. ఇంకా కర్రీలోకి అయితే బంగాళదుంపలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట కర్రీలోకి. ఇంకా గిన్నెలోకి ఆయిల్ అనేది వేసుకొని పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, పచ్చెనపప్పు కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. అది కూడా కొంచెం బాగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేపుకోండి. అది వేగిన తర్వాత కొంచెం జీరా చెప్పాను కదా, జీలకర్ర కూడా వేసుకొని కొంచెం బాగా వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఉడకనివ్వండి. అది మూత పెట్టి మగ్గ పెడితే ఏంటంటే పచ్చివాసన పోతుంది, అలాగే స్వీట్నెస్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది అనమాట. కర్రీ బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేస్తే ఏంటంటే ఆ కారం వల్ల ఉల్లిపాయ తీపి అనేది మనకు తెలియకుండా ఉంటుంది, కారం అనేది తెలుస్తుంది అనమాట మనకు కూడా. అందుకే ఉల్లిపాయలతో పాటు మనం ఎప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటాము. ఇంకా అక్కడైతే ఫస్ట్ ఎండుమిరపకాయలు అయితే తుంచుకొని వేసుకున్నాను. ఎందుకంటే మనం దీంట్లో కారం అనేది వాడమండి. పచ్చిమిరపకాయల నుండి అలాగే ఎండుమిరపకాయల నుండి వచ్చే ఆ కారమే తప్ప మనం ఎక్స్ట్రా కారం కానీ ఏమీ వేయమన్నమాట. ఒక్క ఉప్పు పసుపు మాత్రమే వేస్తాము. కారం మొత్తం పచ్చిమిరపకాయల నుండి ఎండుమిరపకాయల నుండే వస్తుంది అనమాట. అందుకనేసి మనం పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే మీ కారానికి తగినట్టు బాగుంటుంది అనమాట. ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసిన తర్వాత నేను కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది అని. కావాలంటే మీరు పోపులో అయినా వేసేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ వేగిన తర్వాత ఆనియన్స్లో అయితే నేను కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు, ఏంటి, ఎక్కడికైనా సమ్మర్ వెకేషన్స్కి వెళ్తున్నారా ఏంటి అనేది కూడా నా కామెంట్ సెక్షన్ చెప్పండి. నా బర్త్డే వస్తుంది కదా, ఆల్రెడీ నీకు చెప్పాను కదండి కొన్ని డ్రెస్సెస్ అయితే కొనుక్కున్నాము అని. ఇంకా అదే అండి, ఇంకా నా బర్త్డేకి డ్రెస్సెస్ కూడా ఇంకా నేను సపరేట్గా ఎక్కువ ఏం కొనదలుచుకోలేదనమాట. అవే సరిపోతాయి నాకు, ఉన్న ఒక డ్రెస్ టూ డ్రెస్సెస్ సరిపోతాయి అన్నమాట నాకు. Already one and half year నుండి వన్ ఇయర్ నుండి నేను కట్టుకోకుండా ఉన్న ఒక శారీ కూడా ఉంది. ఆ శారీ అనేది కట్టేసుకుంటాను, సరిపోతుంది. ఇంకా అందుకే షాపింగ్ బ్లాగ్స్ అట్లాంటివి ఏమీ రాలేదనమాట. బర్త్డే కదా, తను షాపింగ్ ఏం చేసుకోదంటే నేనేం చేయలేదండి. ఎందుకంటే ప్రెజెంట్ నాకేం ఇంట్రెస్ట్ లేదనమాట. జస్ట్ ఒక టెంపుల్కి, ఏదో ఒక టెంపుల్కి వెళ్తాము, లేకపోతే ఇంట్లోనే ఉంటామన్నమాట. ఇంకా హంగు ఆర్భాటాలతో నేనేమి సెలబ్రేట్ చేసుకున్నాను నా బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి. ఇంకా తర్వాత అయితే మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను. బంగాళదుంపలు కూడా వేసేసుకొని అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు పసుపు అనేది వేసుకుంటాం అనమాట. అడుగు అంటుతుంది బాగా అంటే కనుక కొంచెం వాటర్ అయితే పోసుకోండి, సరిపోతుంది. ఫస్ట్ అయితే ఏమీ వేయకుండా పోపులో ఉడకపెట్టేసుకోవాలన్నమాట. అలా మగ్గితే చాలా బాగుంటుందండి టేస్ట్, మెత్తగా ఉంటాయి. అలాగే మనకి తింటున్నప్పుడు ఎగుటు రాకుండా ఉంటాయి, స్మాష్ అవ్వకుండా ఉంటుంది అనమాట. కుక్కర్లో వండితే ఏంటంటే శనగపిండి వేసినప్పుడు అడుగంటిపోతుంది అనమాట. మనం మామూలుగా వండుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే శనగపిండి లాస్ట్ దింపే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ముందు వేసుకుంటే సరిపోతుంది. కాబట్టి కుక్కర్లో కన్నా నార్మల్గానే చేసుకోండి. ఇదే కర్రీలో కొంచెం క్యారెట్ కానీ పచ్చి బఠానీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ నేను ఏమీ వేయలేదు, చెప్పాను కదా అప్పటికప్పుడు అనుకున్నాను కాబట్టి నేను ఏమీ వేయలేదు ఇంగ్రీడియంట్స్. ఇంకా పొయ్యి పక్కకు పెట్టేసుకొని ఇంకా నేనైతే చపాతీ ఇదే పూరీ పిండికైతే నేను కలుపుకుందామని ఒక ప్లేట్ తీసుకొని ఇంకా పూరీ పిండికైతే నేను కలుపుకుంటున్నాను అనమాట. కావాలంటే మీరు మైదాతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు. కావ ఇంకా మీరు ఇంకా దానికన్నా ఇంకా హెల్దీ ఆప్షన్ కావాలంటే మనకి కిరాణా స్టోర్స్ ఉంటాయి కదండి ఇళ్ళ దగ్గర, అక్కడైతే మనకి పూరీ పిండి అని అడిగితే ఇస్తారనమాట. అదైతే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అప్పటికప్పుడు ఇంకా మళ్ళీ పంపించడం ఎందుకులే అని చెప్పేసి నేను గోధుమ పిండితో అయితే నేను పిండి అయితే కలిపేసుకుంటున్నాను. మీరు ఏ పిండి అయితే వాడతారు, మీకు ఎలాంటిది అయితే ఇష్టం అనేది నాతో చెప్పండి. అది నేనైతే ఇప్పుడు హెల్దీ వర్షన్లో అయితే వేస్తున్నాను, అన్హెల్దీది హెల్దీ వర్షన్లో అంటే మైదా బదులు గోధుమ పిండి అనేది రీప్లేస్ చేశాను అనమాట. అలాగా హెల్దీ వర్షనే కదండి, మన చేతుల్లో ఉన్నది ఎలా కావాలితే అలా చేసుకోవచ్చు అనమాట. అందుకని అయితే నేను ఇప్పుడు గోధుమ పిండితో అయితే నేను పూరీ పిండి అయితే చేసుకున్నాను. ఫస్ట్ కొంచెం సాల్ట్ అలాగే నూనె కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. చపాతీకి కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాం కదా, అలా కాకుండా మనం ఈ పిండికైతే మనం కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. పూరీకి వచ్చేసరికి కొంచెం గట్టిగా అయితే కలుపుకుంటే మన పూరి అనేది బాగా వస్తుంది. కొంతమంది అయితే అంటే బొంబాయి రవ్వ కొంచెం తినే సోడా పంచదార కూడా వేసుకుంటారు. నేను ఏమీ వేయలేదండి, జస్ట్ నార్మల్గా కొంచెం ఉప్పు నూనె వేసి బాగా నీళ్లు పోసి బాగా కలిపేసి గట్టిగా కలుపుకొని ఇంకా చపాతీ అయితే చేసేసుకున్నాను. చేసుకొని అది నూనె వేస్తే పూరి అయిపోతుంది. పిండి జల్లుకొని రోల్లా చేసుకుంటే ఏంటంటే చపాతీ అయిద్ది, అంతేనండి. ఒకటే పిండి టూ వేరియేషన్స్ అనమాట.
ప్రస్తుతానికైతే నేను పూరి ఒక్కదానికే కలుపుకుంటున్నాలేండి. ఇంకా మొత్తం అలా గట్టిగా కలుపుకోవాలండి. అలా గట్టిగా కలుపుకుంటే ఏంటంటే నూనె ఎక్కువ పీల్చకుండా ఉంటుంది, పఫీగా అయితే వస్తాయి. నేను వేడిగా తినే దానికన్నా కొంచెం చల్లారితే బాగున్నాయి అన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి వేడి వేడి మీద అయితే. ఇంకా నేను పిండి కలుపుతున్నాను, అది అడుగంటుతుందని మా హస్బెండ్ని పిలిస్తే వచ్చి కలిపేసి వెళ్ళిపోతున్నారు అనమాట. ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మాట్లాడుకుంటూనే అట్లాగే తిప్పేసి మొత్తం నీళ్ళు పోసి కలబెట్టేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే పిండి అయితే కలిపేసుకుంటున్నాను. చూసారా, గట్టిగా ఉండింది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుందండి. అలాగైతే కలుపుకోవాలి. కొంతమంది నూనె వేసి అయితే పూరి అయితే చేసుకుంటారు. నేనైతే నూనె వేయకుండా జస్ట్ రోల్ చేస్తానన్నమాట. నూనె అనేది ఎక్కువ యాడ్ చేసుకొని అది మళ్ళీ నూనెలో వేసుకుంటే బాగుంటుంది అంటారు. కానీ నాకు అది నచ్చక ఉట్టి ఇంకా కలిపిన పిండిని ఇంకా రోల్ చేసుకుంటాం కదా, పే అప్పడాల పీట మీద వేసి రుద్దేసి నేను నూనెలో అయితే వేసేసాను. ఇంకా ఇదిగోండి అలా అయితే బాగా కలిపేసుకున్నాను అనమాట.
దాని తర్వాత నేను ఇంకా అక్కడంతా క్లీన్ అయితే చేసేసుకొని ఇంకా వేరే పొయ్యి మీదకి అయితే కర్రీ మార్చేసుకొని ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని మూకుడైతే పెట్టేసుకున్నానండి. దాని స్టవ్ వెలిగించి ఇంకా దాంట్లో ఆయిల్ అయితే కొంచెం అనేది పోసుకున్నాను. ఓ ఎక్కువ పోసుకున్నా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా, డీప్ ఫ్రైకి వాడింది ఎక్కువ ఎక్కువ వాడకూడదు కదా మళ్ళీ రీయూజ్ అనేది, అందుకని అయితే కొంచెమే వేసుకున్నాను. ఇంకా పూరీలు అయితే వేయడం స్టార్ట్ చేస్తూ ఉన్నాను రుద్దడము. అందుకని అయితే ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకొంచెం మగ్గాలని అయితే ఇంకా కలిపేసి మళ్ళీ పెట్టేశాను అనమాట అనేసి పెట్టేశాను. దాని తర్వాత ఇంకా పూరి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈలోపు ఒక గిన్నెలోకి మూడు స్పూన్లు శనగపిండి అయితే తీసుకొని దాంట్లో కొంచెం ఉండలు లేకుండా వాటర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అది పక్కన పెట్టేసుకొని ఆ బంగాళదుంపలు ఉడికిపోతే దాంట్లోనే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసి బాగా కలబెట్టేసుకొని ఒక నిమిషం మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతాయి అన్నమాట. దాని తర్వాత మనము ఈ శనగపిండితో కలుపుకున్నాం కదా మిక్చర్ అనేది వేసేస్తే బాగా కలిపేసుకొని ఇంకొంచెం వాటర్ అనేది కావాలంటే వేసుకొని బాగా కలిపేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. కొంచెం మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చేదాకా ఉంచి పచ్చివాసన పోయేదాకా ఉంచితే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ బంగాళదుంప ఉడికిందా లేదని చూస్తున్నాను. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడైతే నూనె కూడా హీట్ అయిపోయింది అనేసి పూరీ అయితే చేస్తున్నాను. చూసారా తినే సోడా ఏమైపోయినా ఎంత బాగా పొంగిందో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గోధుమ పిండితో అయినా బాగానే ఉంటుంది అనమాట. అందరూ గోధుమ పిండితో ఏం బాగుంటుంది అనేసి అనుకుంటారు, కానీ చాలా బాగుంటుంది. నేనైతే మైదా ఎక్కువ యూజ్ చేయడానికి ఇష్టపడను అనమాట. బొబ్బట్లకి తప్ప నేను దేనికి యూజ్ చేయను మైదా అనేది. అది కూడా పైపిండి కొంచెం తక్కువగానే ఉండేటట్టు చూసుకుంటానన్నమాట. ఎవరికైనా బొబ్బట్ల రెసిపీ కావాలా చైనా అనేది నాకు చెప్పండి అనమాట. నేనైతే చాలా బాగా చేస్తాను. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అనమాట బొబ్బట్లు అంటే. ఇంకా బొబ్బట్లు తప్ప స్వీట్లో ఏం అడగరు. అది తర్వాత కేసరి కేసరి అడుగుతారు. ఆ కేసరి ఈ బొబ్బట్లు తప్ప ఇంకేం చేసుకోము. ప్రజెంట్ నేను ఏంటంటే నెయ్యి అయిపోయిందని చెప్పేసి నేను బొబ్బట్లు అలాంటివి ఏమి చేయట్లేదు. లేకపోతే అర్ధరాత్రి అయినా కావాలని అడుగుతారనమాట. బొబ్బట్లు కానీ కేసరి కానీ మేము అలా చేసుకొని తింటానే ఉంటాము. కాబట్టి ఎప్పుడైనా ఈసారి చేసినప్పుడు ఆ రెసిపీస్ అయితే కావాలంటే చెప్పండి. నేను ఈసారి చేసినప్పుడు మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. అంతా పర్ఫెక్ట్గా వీడియో షూట్ చేయడం అయితే రాదు కానీ నాకు, నేను మామూలుగా ఇలా వంటలు అవన్నీ నా పని నేనైతే బాగా చేసుకుంటానండి. వీడియోలో మీకు మంచిగా కనిపించకపోయినా నేనైతే టేస్టీగా చేస్తాను. మా హస్బెండ్ మా చుట్టాలు అందరూ చాలా ఇష్టంగా తింటారనమాట నా రెసిపీస్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా పూరీలు అయితే మా హస్బెండ్ని వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేనైతే పెట్టేస్తాను, అయిపోయింది కర్రీ కూడా అనేసి అన్నాను అనమాట. ఇంకా ఒక ఐదు అయితే వేసాను ఫస్ట్. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక మూడో నాలుగో తిన్నారు. లాస్ట్లో నేను ఒకటి వేసుకొని ఇంకా పాతయి ఈ ఒక రెండు ఉన్నాయి కదా అవి తిన్నాను. ఇంకా త్రీ మిగిలినాయి అండి. ఇంకా అవి అయితే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే తినేస్తానమాట. అది అయితే పాడేయను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే పడ చి తినేస్తానమాట. సారీ ఏమనుకోమాకండి, నోరు తడబడతా ఉందన్నమాట. ఎందుకంటే కర్రీ చాలా బాగా వచ్చిందండి. అది చూస్తుంటే మళ్ళీ నాకు తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసారు. ఇంకా నేను కూడా మా హస్బెండ్కి అయితే పెట్టేస్తున్నాను అనమాట. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంకా ఫస్ట్ అయితే ఒక మూడు పెట్టాను, కానీ ఫస్ట్ రెండే తిన్నారు. తర్వాత లాస్ట్ది అయితే నేను తిన్నాను అనమాట. ఎంత బాగా వచ్చిందా అని మా హస్బెండ్ని ఎక్కిరిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వాటర్ అవి కూడా తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఇక్కడైతే నేను ఒకటైతే లాస్ట్లో ఒకటి చేసుకొని నేనైతే తినడానికి తీసుకెళ్ళిపోయాను అనమాట. ఇంకా లాస్ట్లో ఒకటి వదిలేశారని చెప్పాను కదా, అందుకనైతే నేను వేడిది ఒకటైతే వేసి ఇచ్చాను. మా హస్బెండ్ ఒక మూడు తిన్నారు, నేను ఒక త్రీ తిన్నాను అనమాట. ఇంకా త్రీ ఉండిపోయినాయి. అలా ఉండిద్ది అనమాట మా ఇద్దరితో. తినేది కొంచెమే అయినా ఏదో ఒకటి చేసుకోవాలి అనిపిస్తుంది కదా, మేము మనుషులమే కదా. కొంచెం అంతా కలిపాను, పిండి కూడా సరిపోయిద్ది. ఇంకా కొంచెం అనేది చపాతీ పిండిలో కానీ లేకపోతే తీసేయడమైనా చేసేస్తానన్నమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే ఒకటి వేసేసి వచ్చి తర్వాత నేను చేసుకుందాం అనేసి అయితే చేస్తున్నాను అనమాట ఒకటి. ఇదైతే బాగా వచ్చిందండి. ఎంత కాకితే నూనె అంత కాకెక్కితే అంత బాగా వస్తుంది కదా. ఇది లాస్ట్లో ఇదైతే బాగా వచ్చిందనమాట. ఏంటో తెలియదు, ఇక లాస్ట్లో అయితే నేను తెస్తాను ఉండండి వేడి తిందుగాని అనేసి తీసుకెళ్ళి వేసి వచ్చాను అనమాట. ఇంకా మీరు కూడా అంతేనా, అలా ఏగుతూ ఉంటే మీ హస్బెండ్స్కి పెడతారా ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. లేకపోతే అన్నీ ఒకేసారి చేసేసి కలిసి కూర్చొని తింటారా? నేనైతే చపాతీలు పూరీలు అనేవి నేను ఇట్లా వేసే పెడతానండి. అట్లా అయితేనే తిన్నట్టు ఉంటుంది, నాకు కూడా చేసినట్టు ఉంటుంది అనమాట, తను ఎక్కువ తిన్నట్టు. లేకపోతే అక్కడ పెట్టేస్తే ఎక్కువ తినరు అనమాట. ఇద్దరం కలిసి తిన్నా కానీ ఎక్కువ తినరు అనమాట. అందుకనైతే ఇట్లా వేడివేడిగా చేసిస్తే ఆయనకి తెలీదు నేను ఎక్కువ పెట్టానన్న ఫీలింగ్ తనకి ఉండదు, నాకు ఉండదు అనమాట.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.